హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ పీవీసీ మున్నాని. ఫ్రెండ్స్, ఈ రోజు నేను మీకోసం టయోటా ఇటియోస్ అయితే తీసుకురావడం జరిగింది. ఫ్రెండ్స్, నా పేరు వచ్చేసి పీవీసీ మున్నా. నేనుండే లొకేషన్ వచ్చేసి తెలంగాణ స్టేట్ కొత్తగూడెం డిస్టిక్ పాల్వంచండి. నాకు తెలంగాణ స్టేట్ ఖమ్మం డిస్టిక్ ఖమ్మం లోకల్ మమతా హాస్పిటల్ రోడ్లో శ్రీ సివి రామన్ కాలేజ్ ఎదురుగా ఎంఎన్ఎం కార్స్ అని కార్ బజార్ అయితే ఉందండి. ఈ కారు మన ఖమ్మం దగ్గరలో అయితే ఉంది. మీకు ఎవరికైనా కారు కావాలంటే మాత్రం ఖమ్మం రావాల్సి ఉంటుంది. ఈ కారు హర్యానా నుంచి ఆంధ్రప్రదేశ్ అయితే వచ్చిందండి. ఇక్కడ రిజిస్ట్రేషన్ ఇంకొక 10 రోజుల్లో అయితే అయిపోయింది. AP 40 number అయితే వస్తుందండి. ఈ కారు చూసుకున్నట్లయితే హర్యానా కారు ఆంధ్రప్రదేశ్కి వచ్చిందండి. ఇక్కడ రిజిస్ట్రేషన్ కూడా ఈ 10 రోజుల్లో అయితే జరిగింది. AP 40 number అయితే మీకు ఇవ్వటం అయితే జరిగిద్దండి. నెంబర్ ప్లేట్ అనేది ఫ్రంట్ లేదు, వెనకాల అయితే ఉంది, చూపిస్తాను. HR 29 అండి. ఫ్రెండ్స్, కార్ డీటెయిల్స్ చూసుకున్నట్లయితే ఈ కారు ఖమ్మం దగ్గరలో అయితే ఉంది. మీరు ఎవరైనా వచ్చే ముందు ఒక రోజు ముందు ఫోన్ చేస్తే ఖమ్మం కార్ బజార్కి తెచ్చి చూపించడం అయితే జరిగిద్దండి. ఎంఎన్ఎం కార్స్కి అయితే తెచ్చి చూపించడం అయితే జరిగింది. ఫ్రెండ్స్, కార్ డీటెయిల్స్లోకి అయితే వచ్చేద్దాం. ఫ్రెండ్స్, ఇప్పుడు మనం ముందున్న కార్ చూసుకున్నట్లయితే Toyota Etios VXD variant అండి, టాప్ ఎండ్ వేరియంట్ అండి. ఫ్రెండ్స్, కార్ మోడల్ చూసుకున్నట్లయితే 2015 మోడల్ అండి. ఆర్సీ వ్యాలిడిటీ చూసుకున్నట్లయితే 2030 దాకా అయితే ఉందండి. ఈ కార్ ఇప్పుడు వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం 77,000 కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. జెన్యూన్ రీడింగ్ అండి. షోరూమ్ ట్రాక్ అయితే ఉందండి. ఈ కార్ ఫ్యూయల్ టైప్ చూసుకున్నట్లయితే డీజిల్ కార్ అండి. గేర్స్ చూసుకున్నట్లయితే మాన్యువల్ గేర్స్ అండి. ఈ కార్కి హర్యానాలో ఉన్నటువంటి ఓనర్ చూసుకున్నట్లయితే ఫస్ట్ ఓనర్ అండి. ఇక్కడికి ఎన్ఓసి అయితే వచ్చింది ఆంధ్రాకి. ఈ 10 రోజుల్లో రిజిస్ట్రేషన్ అయ్యి AP 40 number అయితే వస్తుందండి. ఫ్రెండ్స్, మీరు ఎవరైనా తీసుకుంటే టోకెన్ తీసిస్తాము. ఒక 1000 నుంచి 1500లో మీ పేరు మీదకైతే ఈ కారు ట్రాన్స్ఫర్ అయితే అయిపోయిందండి. ఫ్రెండ్స్, కండిషన్ విషయంలో చూసుకున్నట్లయితే ముందుగా ఈ కారు ఇంజన్ కండిషన్ అండి. ఇంజన్ కండిషన్ ఎక్సలెంట్ కండిషన్లో అయితే ఉందండి. ఈ కారు ఇంజన్ కండిషన్ పర్ఫెక్ట్ కండిషన్లో అయితే ఉంది. ఇంజన్ పరంగా ఎటువంటి ప్రాబ్లమ్స్ అయితే లేవండి. అలాగే ఇంజన్ యొక్క పికప్ చాలా బాగుందండి. అలాగే gears high speed manual gear box వస్తుంది. గేర్స్ చాలా స్మూత్గా పడుతున్నాయండి. అలాగే క్లచ్ చాలా స్మూత్గా అయితే ఉంది. అలాగే కారు యొక్క సస్పెన్షన్ నుంచి కూడా ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదండి. ఇక టైర్స్ విషయంలో చూసుకున్నట్లయితే 100కి 80% టైర్స్ అయితే ఉన్నాయండి. కారు 4 టైర్స్ 100కి 80% అయితే ఉన్నాయి. స్టెప్నీ టైర్ చూసుకున్నట్లయితే 2015లో కార్తో వచ్చినటువంటి టైర్ అంతే ఉంది. ఇంతవరకు బయటికి తీసింది అయితే లేదండి, అన్యూజ్ అండి. మైలేజ్ చూసుకున్నట్లయితే 20 నుంచి 23 మధ్యలో హైవే మైలేజ్ అయితే వచ్చింది 1 లీటర్ డీజిల్కి. ఏసీ చూసుకున్నట్లయితే చిల్ ఏసీ ఫుల్ వర్కింగ్లో అయితే ఉంది. మ్యూజిక్ సిస్టమ్ కూడా మంచి వర్కింగ్లో అయితే ఉందండి. అలాగే కారుకి పవర్ స్టీరింగ్ ఉంది. స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. Toyota Etios VXD top end variant కాబట్టి ఈ కారుకి steering mounted audio controls, Bluetooth controls అయితే ఉన్నాయండి. పవర్ విండోస్ ఉన్నాయి, నాలుగిటికి నాలుగు వర్కింగ్లు అయితే ఉన్నాయి. సెంట్రల్ లాకింగ్ ఉంది. కీ చూసుకున్నట్లయితే ఈ కారుకి 2 కీస్ అయితే అవైలబుల్గా అయితే ఉన్నాయండి. ఫ్రెండ్స్, అలాగే కారు సేఫ్టీ విషయంలో చూసుకున్నట్లయితే driver side, co driver side ఈ కారులో 2 ఎయిర్ బ్యాగ్స్ అయితే ఉన్నాయి. అలాగే ABS anti lock braking system అయితే ఈ కారుకి అయితే ఉందండి.
రెండు ఎయిర్ బ్యాగ్స్ విత్ ABS అయితే ఉంది. అలాగే రివర్స్ పార్కింగ్ సెన్సార్స్ అయితే ఉన్నాయండి. అలాగే కారు యొక్క సీట్ కవర్ చూసుకున్నట్లయితే 100కి దాదాపుగా 80% సీట్ కవర్స్ అయితే ఉన్నాయండి. 100కి 80% సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. ఇక కారు బాడీ పరంగా చూసుకున్నట్లయితే కారు కలర్ వచ్చేసి పెరల్ వైట్ అండి. కారు కలరు ఎక్కడ కూడా ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవు. మైనర్గా ఒకటి రెండు చిన్న చిన్న స్క్రాచెస్ అయితే ఉన్నాయి. ఒకటి రెండు టచ్అప్లు అయితే జరిగాయండి. అదైతే కామన్, గీతలు పడ్డ చోట టచ్అప్ అనేది కామన్. కారు బాడీ పరంగా ఎటువంటి యాక్సిడెంట్లు అయితే కాలేదు. నాన్ యాక్సిడెంట్ కారండి, 100కి 100%. పిల్లర్స్ చూసుకున్నట్లయితే ABC లెఫ్ట్లో ఉన్నటువంటి మూడు పిల్లర్స్ కానీ రైట్లో ఉన్నటువంటి మూడు, ఆరు పిల్లర్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. అలాగే లెఫ్ట్లో ఉన్నటువంటి యాప్రాన్ కానీ రైట్లో ఉన్నటువంటి యాప్రాన్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. ఫ్రంట్లో వచ్చేటటువంటి రెండు లెగ్స్ కానీ రేడియేటర్ పట్టి కానీ అలాగే డోరుకు వచ్చేటటువంటి లైనింగ్ కానీ బాడీకి వచ్చే పంచింగ్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఈ కారు అయితే నాన్ యాక్సిడెంట్ కాదండి. కారుకి ఎటువంటి పెట్టుబడి కూడా లేదు. కేవలం తీసుకొని నడుపుకునేటట్టుగానే ఉంది. టాప్ ఎండ్ వేరియంట్ కాబట్టి ఎలై వీల్స్ అయితే వస్తాయండి. ఈ కారు నాన్ యాక్సిడెంట్ కాదండి, ఎటువంటి యాక్సిడెంట్లు అయితే కాలేదు. ఇన్సూరెన్స్ చూసుకున్నట్లయితే థర్డ్ పార్టీ ఇన్సూరెన్స్ అయితే ఉంది. కారు కాస్ట్ చూసుకున్నట్లయితే ఏపీ నెంబర్ ఏసీ అంటే AP 40 number AC మీకు టోకెన్ తీసి ఇవ్వటం అయితే జరిగిందండి. కారు కాస్ట్ చూసుకున్నట్లయితే 5,90,000 రూపాయలుగా కారు ఓనర్ గారు చెప్తున్నారు. ఈ కారు కాస్ట్ 5,90,000 రూపాయలు కారు ఓనర్ గారు చెప్తున్నారు. ఇది ఫిక్స్డ్ రేట్ కాదు, ఇందులో కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉందండి. ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్స్లో ఉన్నటువంటి నెంబర్స్కి అయితే కాల్ చేయండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేసి మన యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒకసారి కారు మొత్తం చూపిస్తాను, చలో చేయండి. కారు నెంబర్ 1గా అయితే ఉంది, మిస్ చేసుకోకండి. టయోటా ఇటియోస్ మీద ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే ఇంజన్ అయితే ఇక సీల్డ్ ఇంజన్ అండి. చాలా అంటే చాలా నీట్గా ఉంది. 5 లక్షల దాకా అయితే తిరుగుతుంది, 5-6 లక్షలు తిరిగింది ఈ కార్ ఇంజన్ చూసుకున్నట్లయితే. ఫ్రంట్ బానెట్ మీద ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవండి. 100కి 100% హెడ్ ల్యాంప్స్ అయితే ఉన్నాయి. అలాగే బంపర్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఫాగ్ ల్యాంప్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. గ్రిల్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. అలాగే కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ చూసుకున్నట్లయితే కారు లెఫ్ట్ సైడ్లో ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవండి. చాలా అంటే చాలా నీట్గా అయితే ఉంది. మైనర్గా చిన్న చిన్న స్క్రాచెస్ అనేది కామన్ అండి. అలాగే టైర్స్ విషయంలో చూసుకున్నట్లయితే 80% టైర్స్ అయితే ఉన్నాయి చూడొచ్చు. అలాగే టాప్ ఎండ్ వేరియంట్ కాబట్టి ఎలై వీల్స్ అయితే వస్తాయి. ఎలై వీల్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే కార్ యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ దగ్గరగా చూపిస్తున్నాను చూడొచ్చండి. చాలా అంటే చాలా నీట్గా అయితే ఉంది. అలాగే వెనకాల టైర్ చూసుకున్నట్లయితే 100కి 80% అయితే ఉందండి. 70 నుంచి 80% అయితే ఉంది. ఎలై వీల్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. అలాగే కార్ యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ అండి. అలాగే కారు యొక్క బ్యాక్ వీవింగ్ చూసుకున్నట్లయితే వెనకాల ఉన్నటువంటి రెండు టైల్ ల్యాంప్స్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. బంపర్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. సేఫ్టీ పరంగా స్టీల్ బంపర్ అయితే ఉంది. అలాగే రివర్స్ పార్కింగ్ సెన్సార్స్ అయితే ఉన్నాయండి. Toyota Etios VXD variant అండి. VXDకి GTకి రేట్ అనేది చాలా తేడా ఉంటుంది. ఇది ఫుల్లీ టాప్ ఎండ్ వేరియంట్ అండి. అలాగే చూసుకున్నట్లయితే కారు యొక్క రైట్ సైడ్ లుక్ అండి. కారు యొక్క రైట్ సైడ్లో ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవండి. చాలా అంటే చాలా నీట్గా అయితే ఉంది చూడొచ్చు. అలాగే టైర్స్ విషయంలో చూసుకున్నట్లయితే 100కి దాదాపుగా 80% టైర్స్ అయితే ఉన్నాయి. ఎలై వీల్స్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు చూడొచ్చు. అలాగే రైట్ సైడ్ లుక్ అనేది దగ్గరగా చూపిస్తున్నాను చూడొచ్చు అండి. చాలా అంటే చాలా నీట్గా అయితే ఉంది. అలాగే వెనకాల ఉన్నటువంటి టైర్ చూసుకున్నట్లయితే 80% టైర్ అయితే ఉందండి. ఎలై వీల్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే డ్రైవర్ సైడ్ డోర్ ఓపెన్ చేసినట్లయితే నాలుగిటికి నాలుగు పవర్ విండోస్ మంచి వర్కింగ్లో అయితే ఉన్నాయి. అలాగే మిర్రర్ కంట్రోల్స్ మంచి వర్కింగ్లో ఉన్నాయి. సీట్ కవర్స్ 100కి 80% సీట్ కవర్స్ అయితే ఉన్నాయండి. ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. కారుకి ఎటువంటి పెట్టుబడి లేదు, కేవలం తీసుకొని నడుపుకునేటట్టుగానే అయితే ఉంది. రూఫ్ కూడా చాలా అంటే చాలా నీట్గా అయితే ఉందండి. అలాగే ఇంటీరియర్లోకి ఎంటర్ అయినట్లయితే ఈ కారు సింగిల్ సెల్ఫ్లో స్టార్ట్ అవుతుందా లేదా అన్న చూపిస్తున్నాను, చూడొచ్చండి. సింగిల్ సెల్ఫ్లో కార్ స్టార్ట్ అవుతుంది, ఎటువంటి స్టార్టింగ్ ట్రబుల్ అయితే లేదు. స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. చాలా అంటే చాలా స్మూత్గా అయితే ఉందండి. ఎక్కడ ఎటువంటి స్క్రాచెస్ అయితే లేవు. చాలా అంటే చాలా నీట్గా స్టీరింగ్ అయితే ఉందండి. స్టీరింగ్ మౌంటెడ్ ఆడియో కంట్రోల్స్ అయితే ఉన్నాయండి. రీడింగ్ చూడొచ్చు ఒకసారి, 77,164 కిలోమీటర్లు తిరిగింది. 77,164 కిలోమీటర్లు అయితే తిరిగిందండి. క్లస్టర్లో ఎటువంటి వార్నింగ్ లైట్స్ అయితే రావట్లేదు. అలాగే సేఫ్టీ విషయంలో driver side, co driver side ఈ కార్లో 2 ఎయిర్ బ్యాగ్స్ అయితే ఉన్నాయి, టాప్ ఎండ్ వేరియంట్ కాబట్టి. అలాగే ఏబిఎస్ అయితే ఉంది. మ్యూజిక్ సిస్టమ్ మంచి వర్కింగ్లో ఉంది. ఏసీ కూడా చిల్డ్ ఏసీ అండి, మంచి వర్కింగ్లో ఏసీ అయితే ఉందండి. అలాగే గేర్స్ 1 నుంచి 5 దాకా కూడా చాలా అంటే చాలా స్మూత్గా పడుతున్నాయి. గేర్ షిఫ్టింగ్లో ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదండి. అలాగే రివర్స్ గేర్ కూడా చాలా చక్కగా పడుతుంది. రివర్స్ పార్కింగ్ సెన్సార్స్ అయితే ఉన్నాయండి. గేర్ చూడొచ్చండి, గేర్ నాబ్ కూడా చాలా అంటే చాలా కొత్తగా అయితే ఉందండి. చాలా తక్కువ తిరిగినటువంటి కారు, ఇంత నీట్గా ఉన్నటువంటి కారు అయితే నేను పక్కాగా చెప్తున్నాను, మన యూట్యూబ్ ఛానల్లో ఇప్పటి వరకు అయితే పెట్టలేదు. ఏది ఇటియోస్లో. క్లచ్ కూడా చాలా అంటే చాలా స్మూత్గా అయితే ఉంది. 100కి 80% సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. రూఫ్ కూడా చాలా అంటే చాలా నీట్గా అయితే ఉందండి. అలాగే వెనకాల ఉన్నటువంటి సీట్ కవర్స్ చూపిస్తున్నాను చూడొచ్చండి. 100కి దాదాపుగా 80% సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. అలాగే రూఫ్ కూడా చాలా నీట్గా అయితే ఉంది. అలాగే చూసుకున్నట్లయితే డోర్ యొక్క పేస్టింగ్ కూడా లైనింగ్ పర్ఫెక్ట్గా అయితే ఉంది. 2015లో వచ్చినటువంటి పేస్టింగ్తో పర్ఫెక్ట్గా ఉంది. అలాగే ఇక బూట్ స్పేస్ గురించి చెప్పాల్సిన అవసరం లేదు. హెవీ బూట్ స్పేస్తో కారు యొక్క బూట్ స్పేస్ అయితే ఉంటుందండి. అలాగే ఎక్కడ బాడీ పంచింగ్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు, ఎక్కడ రస్ట్ అయితే రాలేదండి. అలాగే ఒకసారి డిక్కీలో చూడొచ్చు, ఎటువంటి రస్ట్ అయితే రాలేదు. కంపెనీ పేస్టింగ్తో పర్ఫెక్ట్గా అయితే ఉంది చూడొచ్చు. అలాగే టూల్ కిట్ ఉంది. 100కి 100% స్టెప్నీ టైర్ అయితే ఉందండి చూడొచ్చు. టైర్ చూసుకున్నట్లయితే 100కి 100% స్టెప్నీ టైర్ అయితే ఉంది, అన్యూజ్ అండి. అలాగే ఒకసారి యాప్రాన్స్ విషయంలో చూసుకున్నట్లయితే లెఫ్ట్లో ఉన్నటువంటి యాప్రాన్ కంపెనీ చూడొచ్చు, కంపెనీ పంచింగ్తో పర్ఫెక్ట్గా అయితే ఉందండి. మొత్తం కూడా పంచింగ్స్ పర్ఫెక్ట్గా ఉన్నాయి. లెఫ్ట్లో ఉన్నటువంటి యాప్రాన్ కంపెనీ పంచింగ్తో ఉంది. రైట్లో ఉన్నటువంటి యాప్రాన్ కూడా కంపెనీ పంచింగ్తో ఉంది. అలాగే రేడియేటర్ పట్టి ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఎక్కడ ఇంజన్ హెడ్ నుంచి ఎటువంటి ఆయిల్ లీకులు అయితే లేవండి. చాలా అంటే చాలా నీట్గా ఉంది. ఇంజన్ యొక్క నాయిస్ చాలా అంటే చాలా స్మూత్గా అయితే ఉందండి. అలాగే ఇంజన్ ఆయిల్ గేజ్ నుంచి కూడా ఎటువంటి ఆయిల్ కానీ ఎటువంటి గ్యాస్ కానీ అయితే బయటకు రావట్లేదు. అలాగే అమ్రాన్ కంపెనీ బ్యాటరీ అయితే ఉంది. ABS anti lock braking system అయితే ఉంది. ఒకసారి యాక్సిలేటరీ ఒకసారి ఇంజన్ ఆపు.
ఇంజిన్ యొక్క నాయిస్ చాలా సైలెంట్గా అయితే ఉందండి. కారు తీసుకోవాలి అనే ఇంట్రెస్ట్ ఉంటే, ఇటియోస్ తీసుకోవాలనే ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం ఈ కారుని అయితే మిస్ చేసుకోకండి. ఒకసారి స్టార్ట్ చేయి. సింగిల్ సెల్ఫ్లో కార్ స్టార్ట్ అవుతుంది. ఎటువంటి స్టార్టింగ్ ట్రబుల్ అయితే లేదు. అలాగే బానెట్ లైనింగ్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉంది. 2015 Toyota Etios VXD top end variant అండి. 77,000 తిరిగినటువంటి ఫస్ట్ ఓనర్ కార్ అండి. ఇన్సూరెన్స్ ఉంది. ఏపీ నెంబర్ వేసి ఇవ్వటం జరిగింది. ట్రాన్స్ఫర్ మేమే చేసిస్తాం ఏపీకి. కారు కాస్ట్ 5,90,000 రూపాయలు. కొద్దిగానే బార్గెనింగ్ అయితే ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్స్లో ఉన్నటువంటి నెంబర్స్కి అయితే కాల్ చేయండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి అండి. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ తమ్ముడు పీవీసీ మున్నా. అందరికీ బాయ్, జై హింద్.